నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఒక పుస్తకావిష్కరణ సభలో చాలా వ్యాఖ్యలు చేశాడు, చాలా రాజకీయ విమర్శలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పుస్తకావిష్కరణ సభలో అనేకమైనటువంటి అంశాలు మాట్లాడాడు. కానీ ఒక అంశంతో మాత్రం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అనేకమైన అంశాలు రాజకీయంగా ఆయన మాట్లాడాడు, ఓకే, నేను కాదంటలేదు, అవి అవునా కాదనేది ప్రజలందరికీ తెలుసు. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఒక అంశం మాత్రం నన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. ఆ అంశం ఏంటంటే తెలుగు భాష గురించి, తెలుగు భాషలో విద్యాబోధనలు ఉండాలనేటువంటి అంశం గురించి ఆయన మాట్లాడాడు. అసలు ఏం మాట్లాడాడు అనేది చూసి అది ఎందుకు బాధను కలిగించింది అనేది కూడా నేను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి వెంకయ్య నాయుడు గారి యొక్క మాటలు విందాము. మాటలు వినబోయే ముందు ఒక అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టు నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలు మాత్రమే చూడాలి, నిజాలు మాత్రమే వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక వెంకయ్య నాయుడు గారి యొక్క మాటలు విందాం, చూడండి.
ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్య పై స్థాయి విద్య కాదు, అది తెలుగులోనే జరగాల.
ఓకే okay okay, క్లారిటీ క్లారిటీ, ఇక్కడ క్లారిటీ గమనించండి.
తద్వారా
నాకు వెంకయ్య నాయుడు గారంటే గౌరవం ఉంది. తెలుగు నేల మీద పుట్టి ఒక బీజేపీ అనే జాతీయ పార్టీలో ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిగా ఆయన మీద నాకు గౌరవం ఉంది. ఆయన అంటున్నాడు, ప్రాథమిక విద్య పై స్థాయి విద్య కాదు, ప్రాథమిక విద్య మాత్రం, ప్రారంభ దశలో ఉన్నటువంటి విద్య మాత్రం కంపల్సరీ తెలుగులోనే జరగాలి. ఓకే సార్, ఓకే, ఇంకా చెప్పండి సార్.
తెలుగు భాషకి మనం గౌరవాన్ని ఇచ్చినట్టు అవుతుంది. తెలుగు భాష 10 కాలాల పాటు బాగా సజీవంగా బతుకుతుంది.
ఓకే,
ఈ పనిని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని, తెలుగు భాషకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
ఓకే,
మన భాష
thank you. అర్థమైందా? ప్రాథమిక దశలో ఉన్న విద్య అంతా తెలుగు భాషలోనే జరగాలి అంటున్నాడు. ఓకే సార్, మీరు చాలా పెద్దోళ్ళు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, చాలా పెద్ద పెద్ద పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు, ముఖ్యమంత్రులను కూడా డిసైడ్ చేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు, ఇప్పుడు రాజకీయాన్ని వదిలేసి సభలకి సమావేశాలకి అటెండ్ అవుతూ నేను రాజకీయాలు మాట్లాడనంటూనే రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఓకే, అది కూడా పక్కన పెడదాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 24 వరకు ఇంగ్లీష్ని కంపల్సరీ చేశారు. హైయర్ ఎడ్యుకేషన్లో 6వ తరగతి నుంచే కంపల్సరీ ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి. ఒకవైపు పుస్తకంలో తెలుగులో, ఒకవైపు ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ మ్యాటర్ మొత్తానికి తెలుగులో అర్థాన్ని వివరిస్తూ ఇబ్బంది పడకుండా విద్యార్థులు ఉండటానికి ఇంగ్లీష్లోనే చదువుకోండి అనే ఒక కండిషన్ తీసుకొచ్చి ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే అమ్మఒడి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆ ఫెసిలిటీస్ కానీ కల్పించడం జరిగింది. అయితే అప్పటి నుంచి నేను వింటూనే ఉన్నానండి, అప్పటి నుంచి చాలామంది మాట్లాడుతూనే ఉన్నారండి, మాతృభాషకి అన్యాయం జరిగిపోతుంది, తెలుగుకి తెగులు పట్టిస్తున్నారు, తెలుగు భాషని నాశనం చేస్తున్నారు, ఇంగ్లీష్ని కంపల్సరీ ఎలా చేస్తారు, ఇంగ్లీష్లోనే చదవమని ఎలా చెప్తారు, తెలుగులో కూడా చదువుకునేటువంటి అవకాశం ఇవ్వాలి కదా. 6వ తరగతి నుంచి ఆయన పెట్టింది 1వ తరగతి నుంచి కాదు, 6వ తరగతి నుంచి కంపల్సరీ ఇంగ్లీష్లోనే చదవాలి అన్నాడు. తెలుగు కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అయితే వెంకయ్య నాయుడు గారు అంటారు, నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 1వ తరగతి నుంచి పెట్టుంటే నేను ఇంకా సంతోషపడేవాడిని, ఆయనకు సెల్యూట్ చేసేవాడిని. 1వ తరగతి నుంచి, 6 నుంచి కాదు, 1 నుంచే కంపల్సరీ ఇంగ్లీష్లోనే చదవాలి, తెలుగు అనేది ఒక సబ్జెక్టుగా మాత్రమే ఉంటుంది, 1 నుంచి మీరు ఇంగ్లీష్లోనే నేర్చుకోండి, ఇంగ్లీష్లోనే చదవండి అని కనుక పెట్టుంటే, 1 నుంచి ఇంగ్లీష్ బోధనే చేసుంటే నేను ఆయనకు సెల్యూట్ చేసేవాడిని. ఓకే, కనీసం 6 నుంచి అన్న పెట్టాడు, అంతవరకు సంతోషం. అయితే అయా వెంకయ్యనాయుడు గారు, నేను అడుగుతున్నా, మీకు పిల్లలు ఉంటారు, ఆ పిల్లలకి పిల్లలు ఉంటారు, ఆ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పిల్లలు ఉంటారు, ఆ పిల్లలకి పిల్లలు ఉంటారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కొడుకున్నాడు, ఆ కొడుకు ఒక కొడుకున్నాడు. ఓకే, వీళ్ళందరూ నర్సరీ నుంచి సార్ అయా ఏ మీడియంలో చదువుతున్నారయ్యా, తెలుగు కదా, తెలుగులో మాట్లాడాలి, తెలుగు భాష అంటున్నారు కదా, అందుకని సార్ అనుకున్నా నేను కూడా అయ్యా అని సంబోధిస్తాను. అయ్యా ఏ భాషలోనయ్యా వాళ్ళు చదువుకుంటుంది, తెలుగులోనా ఇంగ్లీష్లోనా? ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడు తెలుగుని ఎంత అద్భుతంగా మాట్లాడతాడో మీకు వినిపిస్తాను చూడండి. చూపించేటువంటి అవకాశం లేదు, స్క్రీన్ అంటే చూపించేటోడిని నేను వినిపిస్తాను చూడండి.
మనమందరూ ఇక్కడ ఉన్నాము ఎందుకంటే బాలకి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. పద్మభూషణ్ అవార్డు వచ్చింది ఎందుకంటే బాల 110 సినిమాస్లో యాక్ట్ చేశారు.
ఇంకొద్దులే, పిల్లోడిని మరీ ఎక్కువసేపు వినిపించడం బాగోదులే, కానీ ఎందుకు వినిపిస్తున్నానా అంటే ఆ పిల్లోడు వయసు 10 ఏళ్ళు, 10 ఏళ్ళు అంటే 5వ తరగతి లోపే ఉంటాడు. తెలుగులో మాట్లాడడానికి వాళ్ళ అమ్మగారు ఒక పేపర్ మీద దాన్ని ఇంగ్లీష్లో రాస్తే, వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి చూసుకోండి, తెలుగుని ఇంగ్లీష్లో రాస్తే దాన్ని చదువుతున్నాడు మనోడు. చదవడం కూడా మీరు విన్నారు కదా, ఎంత అందంగా చదువుతున్నాడు అంటే, సార్ మీ ఇళ్లల్లో పిల్లలేమో పుట్టడంతో అమ్మా నాన్న అనొద్దు, మమ్మీ డాడీ అనాలి. మీ ఇళ్లల్లో పిల్లలు పుట్టడంతో అమ్మా నాన్న అని పిలిపించుకోవద్దు, మమ్మీ డాడీ అనాలి. మరి ఎందుకో తెలియదు, మళ్ళీ మీకేమో తెలుగు భాష మీద చాలా ప్రేమ. మా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు, మా ఎస్సీల బిడ్డలు, మా ఎస్టీల బిడ్డలు, మా బీసీల బిడ్డలు, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలు బిడ్డలు మాత్రం ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళాలి, తెలుగులోనే చదువుకోవాలి, తెలుగు భాషను మేమే బతికించాలి.
తెలుగుని మేమే కాపాడాలి, తెలుగును బ్రతికించడానికే మా బ్రతుకులున్నాయి. మీరు మాత్రం కాపాడరు. ఉపన్యాసాలు మాత్రం చెప్తారు. నేను వినిపించాను, మీరు విన్నారు. లోకేష్ గారు తెలుగు ఇప్పటికి కూడా ఎంత అద్భుతంగా మాట్లాడతారో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లా. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఆయన చదువుకొని వచ్చాడు ఇంగ్లీష్లోనే. ఇప్పుడు ఆయన తెలుగు ఎంత అద్భుతంగా మాట్లాడతాడో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లా. నెక్స్ట్ జనరేషన్ నారా దేవర్షన్ గారు వాళ్ళది ఎంత స్ట్రాంగ్గా ఉందో చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి అన్నమాట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు తెలుగులోనే ఉంది. మీ మనవణ్ణి ఎందుకయ్యా ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారు? ఆయన్ని కూడా తెలుగులో చదివించవచ్చు కదా అని ఆయనకు చెప్పండి సార్. ఆయనకు చెప్పేటువంటి ప్రయత్నం చేయకోకుండా ప్రజలకు మాత్రం కళ్ళబుల్లి మాటలు చెప్తూ, ప్రజలకు మాత్రం కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ, మీరు మాత్రం ఇంగ్లీష్లో చదివించుకుంటూ విదేశాల్లో చదివించుకుంటారా మీ పిల్లల్ని? ఇది ఎక్కడి చోద్యం సార్? నాకు వీళ్ళు మాటలు అంటుంటే వేమన గారి పద్యం ఒకటి గుర్తొస్తుంది. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు, కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ అని. అద్భుతంగా ప్రసంగాలు, చలోక్తులతో కూడినటువంటి ప్రసంగాలు, తెలుగును గురించి అద్భుతమైనటువంటి యాసలు, ప్రాసలు, విశ్లేషణలు చాలా అద్భుతంగా మాట్లాడతారు, చాలా అద్భుతంగా చెప్తారు. నిజమే కావాలని పేద వర్గాల బిడ్డలు అనుకునేలాగా చేస్తారు. కానీ మీ బిడ్డలకు మాత్రం తెలుగులో చదువు చెప్పించరు. నేను ఎందుకంటున్నానంటే ఆ తెలుగు వల్ల, తెలుగులో చదువుకోవటం వల్ల, తెలుగు భాష గొప్పది, దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగు లెస్స అంటున్నారంటే ఇప్పటికి కూడా మన పేద వర్గాల బిడ్డల వల్ల మనలాగా స్పష్టంగా స్పష్టంగా తెలుగు మాట్లాడగలిగేటువంటి వ్యక్తులు, తెలుగు చదవగలిగేటువంటి వ్యక్తులు, తెలుగు రాయగలిగేటువంటి వ్యక్తులు ఉండటం వల్ల దేశ భాషలందు తెలుగు లెస్స. మీ బిడ్డలు మీ వల్ల దేశ భాషలందు తెలుగు తుస్సా అనేటువంటి క్వశ్చన్ మార్క్ ఈ రోజున వచ్చింది. నేను అంటున్నా, మాకు ఇంగ్లీష్లో కావాలి చదువు, తెలుగు ఒక పేపర్ ఉంచండి, తెలుగుని లాంగ్వేజ్గా పెట్టండి, మేము వద్దంటలేదు. తెలుగు అద్భుతంగా మాట్లాడుతున్నటువంటి మా బిడ్డలకి తెలుగును ఒక లాంగ్వేజ్గా పెట్టండి, మేము మీలాగా అసలు తెలుగు వద్దని అంటలా. కానీ 1వ తరగతి నుంచే మాకు ఇంగ్లీష్లో పాఠాలు కావాలి, ఇంగ్లీష్లో మా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు చదువుకోవాలి, మా వాళ్ళు గొప్ప గొప్ప ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, హైకోర్టు జడ్జిలు అవ్వాలి, సుప్రీంకోర్టు జడ్జిలు అవ్వాలి. అవన్నీ మీరవుతూ మమ్మల్ని క్లర్కులుగా, ప్యూన్లుగా, అటెండ్లుగా, అసిస్టెంట్లుగా, పాచి పనులు చేసుకునేటోళ్ళుగా, ఇదేంటి? ఇవా ఉద్యోగాలు? ఇవా మాకు ఇచ్చేటువంటి ఉద్యోగాలు? గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప చదవగలిగిన వాళ్ళు, మంచి తెలివి కలిగిన వాళ్ళు కూడా ఈ భాష దగ్గర ఇబ్బంది పడిపోతున్నారు. నేను అంటున్నా, చంద్రబాబు నాయుడు గారినైనా, అక్కడ మాట్లాడినటువంటి వెంకయ్య నాయుడు గారినైనా, మీ బిడ్డలని ఎప్పుడైనా ఏ రోజన్నా ఒక ఏడాది కానీ, ఒక రోజు కానీ, ఒక నెల కానీ, కనీసం ఒక గంట కానీ మీరు నడుపుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివించారా?
నేను క్వశ్చన్ చేస్తున్నా మిమ్మల్ని, నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డగా నేను అడుగుతున్నా, ఏ రోజన్నా ఒక్క రోజన్నా ఒక్క 5 నిమిషాలన్నా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివించారా? చదివించరు. ఎందుకంటే మీరు నడుపుతున్నటువంటి పాఠశాలల మీదే మీకు నమ్మకం లేదు. అయితే మేము ఏది అన్యాయంగా కోరుకోం, ఏది అధర్మంగా కోరుకోం, ఏది మాకు వచ్చి పడాలని కోరుకోం. మేము కోరుకునేటువంటి కోరికల్లో కూడా న్యాయబద్ధం ఉంటుంది. అతి న్యాయంతో కూడినటువంటి కోరికలే మేము కోరుకుంటాం. మీ పిల్లల్ని తీసుకొచ్చి మా దగ్గర చదివించమని అడగటల్లా. మీ పిల్లల్ని పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలలోనే చదివించుకోండి, మీ పిల్లలకి లక్షల ఫీజులు కట్టేటువంటి పాఠశాలలోనే చదివించుకోండి, ఏసీ రూముల్లోనే చదివించుకోండి, తెలుగు మాట్లాడడం చేతకానటువంటి టీచర్ల చేతే పాఠాలు చెప్పించుకోండి, అచ్చంగా ఇంగ్లీష్లోనే మాట్లాడించుకోండి, ఇంగ్లీష్లోనే అన్నం తినిపించుకోండి, ఇంగ్లీష్లోనే నిద్రపుచ్చండి, ఇంగ్లీష్లోనే నిద్రలేపండి. నేను కాదంటలేదు. మీ బిడ్డల్ని తీసుకొచ్చి మా ప్రభుత్వ పాఠశాలలో ఏమని కూడా అడగటలేదు. కానీ మా ప్రభుత్వ పాఠశాలలో కనీసం ఇంగ్లీష్లో బోధించమని చెప్పండి. మీరు ఇక్కడికి రావద్దు సార్, మీ స్థాయి వేరు, మీ స్థానం వేరు, మీ డబ్బులు వేరు, మీకున్నటువంటి ఆస్తులు వేరు. మాతో కూర్చొని మిమ్మల్ని చదువుకోమంటల్లా, మా పాఠశాలలోకి మిమ్మల్ని రమ్మంటల్లా. కనీసం మా డబ్బులతోటి రన్ అయ్యేటువంటి ఈ ప్రభుత్వ పాఠశాలల్లో, మేం పన్నులు కడితే రన్ అవుతున్నటువంటి ఈ ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాలల్లో ఇక్కడ చదువుతున్నటువంటి బిడ్డలకి ఇంగ్లీష్లో విద్యాబుద్ధులు నేర్పించండి సార్, ఇంగ్లీష్లో నేర్పించండి సార్, ఇంగ్లీష్లో పాఠాలు చెప్పించండి సార్, ప్రయోజకులను చేయండి సార్. అది కాకుండా తెలుగు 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 తెలుగులో చదవాలి, తెలుగులో చదవాలి, తెలుగులో చదవాలని మా జీవితాలకి తెగులు పట్టించారు సార్. పట్టించిన వారికి చాలు సార్. మా జీవితాలకి తెగులు పట్టించారు సార్, పట్టించిన వారికి చాలు సార్. ఇక మీరు నేర్చుకోండి, మీ బిడ్డలకు అవసరం ఇది. నేను చెప్తున్నా, నవ్వే డేస్లో ఛాలెంజ్ నేను. అది వెంకయ్య నాయుడు గారి యొక్క మనవళ్ళైనా, చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడైనా ఎవరైనా సరే చూసి తెలుగు చదవమని ఒక పేర సవాల్. నేను ఛానల్ మూసేస్తా. చూసి చూసి ఒక పేరాని తెలుగుని తప్పులు పోకుండా చదవమను, నేను మూసేస్తా, నా ఛానల్ మూసేస్తా, నా ఛానల్ ఆపేస్తా, నా వీడియోలు ఆపేస్తా. నేను ఈ జర్నలిజం జోలికే రాను. మా బిడ్డల్ని తీసుకొస్తాం, స్పష్టంగా స్పష్టంగా చదువుతారు. స్పష్టంగా చదివే మా బిడ్డలకేమో తెలుగు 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 అని చెప్తారా? అరే తెలుగు సూచి చదవడం కూడా రాని మీ బిడ్డలకేమో తెలుగు నేర్పించుకోరా? ఏ ఎందుకు సార్, ఎందుకు నేర్పించుకోరు మీ బిడ్డలకి? మీ బిడ్డలకు అవసరం తెలుగు, వెంకయ్య నాయుడు గారి యొక్క మనవలకు అవసరం తెలుగు, చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడికి అవసరం తెలుగు. వాళ్ళకే నేర్పించండి. వాళ్ళకేమో చైనీస్ భాషలు, జపనీస్ భాషలు, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్లు, మాకేమో తెలుగు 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 తెలుగు. ఏంటి సార్ ఇది? ఎన్నాళ్ళు చేస్తారు సార్ ఇలా మోసాలు? ఇకనైనా మీ మోసాలు ఆపండి. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు 6వ తరగతి నుంచి ఇంగ్లీష్ కంపల్సరీ చేశారు. మీకు చేతనైతే మీరు 1వ తరగతి నుంచి చేయండి. అలా చెయ్యకోకుండా తెలుగు జాతి, తెలుగు గౌరవం, తెలుగు భాష గౌరవం అని మా భుజాల మీద పిస్టళ్ళు పెట్టి మమ్మల్నే కాల్చొద్దు. మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో క్లారిటీగా ఆ సభలో చాలా ఉపన్యాసం చేశాడు ఆయన, చాలా రాజకీయ విమర్శలు కూడా చేశాడు. అవి నిజమా అబద్ధం అనేది పక్కన పెడతాం. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాడు, రాజకీయ విమర్శలన్నీ పక్కన పెట్టండి, కానీ పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలకు అన్యాయం జరిగేటువంటి అంశాలు ఏవైనా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలకు అన్యాయం జరిగేటువంటి అంశాలు ఏవైనా, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద బిడ్డలకు అన్యాయం జరిగేటువంటి అంశాలు ఏ ఉన్నా కానీ మా నిజం మీడియా నుంచి స్పందన ఈ విధంగానే ఉంటుంది. మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలు మాత్రమే నిర్భయంగా చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.